జరుగును. పై కార్యక్రమాలు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమం జరుగును. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్. ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రాజనా, ఒక్క నిమిషం, ఇతను అడ్డం వచ్చేసాను. సైడ్ వచ్చా, సైడ్ వచ్చానా?
జోహార్ ఎన్టీఆర్. పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం.
ఈ వాటర్ can అడ్డం తినాడా?
ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భముగా వేదాయపాలెం సెంటర్ నందు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున పై అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రాజానాయుడు గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత అంతకు మునుపు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా రెండు కళలాగా చూపించి ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో రాజకీయాల్లో ఇలా ఉండాలా, ఒక ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలా అని చాటి చెప్పిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా తెలుగువారి ఆత్మ గౌరవాన్ని పెంచి అటు ఢిల్లీ స్థాయిలో కానీ ప్రపంచంలో ఉన్న తెలుగువారి గర్వ గర్వపడేలాగా చేసిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తూ ఆయనకి ఇంత ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్ నందు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సోదరులు గిరిధర్ రెడ్డి గారు ముఖ్యంగా అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఇవాళ మేమంతా కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మగౌరవం నలుదిశలా వ్యాప్తి చెందాలని చలనచిత్రంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించిన ఆయన చలనచిత్రాన్ని కూడా పక్కన పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర సౌభాగ్యం కోసం, సంక్షేమం కోసం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ఈ రాష్ట్ర ప్రజల కోసం, అదేవిధంగా ఈ దేశ ప్రజల కోసం ఎంతో అహర్నిశలు కృషి చేసి ఈ రాష్ట్రాన్ని మరి అదేవిధంగా ఈ దేశంలో కూడా ఆయన పేరు నిలబడే విధంగా ఆయన ఆ రోజు మన తెలుగు జాతిని నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనే ఒక మంచి నినాదంతో ఆ రోజు పేదవారికి అందరూ కూడా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయింది. దానితోటి నిరుద్యోగుల కోసంగా అనేక యూనివర్సిటీలు ఈ రాష్ట్రంలో స్థాపించాడు. ఆయన పెట్టిన యూనివర్సిటీలు ఇవాళ కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడున్న సైకో జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ యూనివర్సిటీని కూడా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఆనాడు చంద్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంత రాజకీయంలో అభివృద్ధి చెంద చెందాడంటే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ పార్టీకి స్థాపించిన గట్టి పునాదులే. ఆ పునాదుల మీద నిర్మించిన పార్టీ ఈరోజు నలుదిశలా వ్యాప్తి చెంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ పార్టీలో అందరూ కూడా కృషి చేస్తున్నారు. దానికి ముఖ్యంగా మనం కూడా రేపు రూరల్లో అసెంబ్లీకి మన రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా మూడోసారి మన అసెంబ్లీకి పంపిద్దామని మిమ్మల్ని అందరూ ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.